ఎవరు కొట్టింది? వైసీపీ వాళ్ళ?
కాదండి, ఇక్కడ చొప్పేసి కొట్టించేశారండి. అది నా కొడుకు కొట్టించా.
అమ్మా మేము అమ్మ లేదు తల్లి తల్లి నేను వస్తానా బామ్మ? మా ప్రభుత్వం వస్తుంది. మీరు ఏడవద్దమ్మా అమ్మ, తల్లి తల్లి ఏడవద్దు. నీ కొడుకు నేను పెద్ద కొడుకు
నా కొడుకు, నాకు నలుగురు కొడుకులండి. నువ్వు ఐదో కొడుకు, అది నలుగురు. ఈ చిన్న ఆయన అదో డాబాతో కట్టుకున్నాడు, అప్పులు చేసి ఎలా కొట్టించేశారండి బాబా.
అమ్మా. మేము రాగానే మళ్ళీ వస్తుందమ్మా ఇది.
అదిగో రక్తం ఎక్కించుకుని పిల్లలుకోండి. ఇంక ఈ పిల్లలకి నలుగురు సార్లు ఎక్కించాలండి.
నెలకి రెండు సార్లు రక్తం ఎక్కించాలి
మీతో పని లేదు, పక్కకి వెళ్ళిపోతాం.
ఖచ్చితంగా అమ్మా. మా ప్రభు
ఎక్కించాలండి నలుగురు సార్లు.
ప్రభుత్వం వస్తే పవన్ కళ్యాణ్ గారికి చెప్పి, మీ పెద్ద కొడుకు అక్కడ ఉన్నాడు పవన్ కళ్యాణ్ గారు, ఆ ఆయన ప్రతి ఇంట్లో ఒక కొడుకులాగా ఒక బిడ్డలాగా ఆయన ఖచ్చితంగా నా తరపు నుంచి ఆయనకి చెప్తాను.
ఉన్నారండి. అదే రండి, అలా కొట్టించేసాడు నా చిన్న కొడుకు. భోజనం పని చేస్తాడండి, వంట చేస్తాడు నా కొడుకు, చిన్న కొడుకు.
ఏడవద్దు అమ్మా, ఏడవద్దు ఏడవద్దు. నేను నీ కొడుకునమ్మా, నీ కొడుకునమ్మా నేను. మేము ఉన్నాం, మేము అందరం ఉన్నాం. ఏదైతే పోయిందో అదంతా మళ్ళీ తెప్పిస్తాం. ఉపాసన మేడం గారితో మాట్లాడి, పవన్ చిరంజీవి గారు కొడుకున్నారు కదా, రామ్ చరణ్ గారు, వాళ్ళ వైఫ్ వదిన మాకు అవుతుంది ఉపాసన మేడం, ఆమెకు చెప్పి ఖచ్చితంగా వైద్యం చేపిస్తా, ఖచ్చితంగా చూసుకుంటాం. ఈ అన్యాయం జరిగిన దాన్ని కూడా అరికడతాం మనం.
చూడు అన్న, అన్నయ్య అన్నయ్య చేసేసాడు నా కొడుకుని.
లేదమ్మా లేదమ్మా, మేము మేమంతా ఉన్నాం తల్లి, మేమంతా ఉన్నాం, మేము మేమంతా ఉన్నాం, మేమంతా చూసుకుంటాం. సరేనా? జాగ్రత్త తల్లి, నేను చేపిస్తా, నువ్వు రాసుకో.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.